గత కొంతకాలంగా మంచి సాలిడ్ హిట్ కోసం వెయిట్ చేస్తున్న రెబల్ స్టార్ ప్రభాస్ కు అలాగే అభిమానులకు Salaar రూపంలో డైరెక్టర్ Prashanth Neel బ్లాక్ బస్టర్ ఇచ్చాడా? Salaar సీజ్ ఫైర్ టార్గెట్ ను రీచ్ అయిందా, లేక మిస్ ఫైర్ అయి ప్రేక్షకులను కన్ఫ్యూజ్ చేసిందా? సినిమా విడుదలకు ముందు Prashanth Neel గతంలో తీసిన ఉగ్రం సినిమానే సలార్గా రీమేక్ చేశారనే వార్తలు వచ్చాయి కదా, ఆ వార్తల్లో ఎంత నిజముంది? అన్నింటికంటే ముఖ్యంగా కేజీఎఫ్కు Salaar సీజ్ ఫైర్ 1 ఇంటర్లింక్ కాదా? అనేక ప్రశ్నలకు సమాధానాలను అలాగే ఓవరాల్గా ఓ సగటు ప్రేక్షకుడు సినిమా చూసొచ్చాక ఎలా ఫీల్ అయ్యాడు అనే వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే Prashanth Neel దాదాపు 10 ఏళ్ల క్రితం తీసిన సినిమా ఉగ్రంకు సంబంధించిన కొన్ని ఆనవాళ్లు సలార్లో కనిపిస్తాయి. అలా అని ఉగ్రం సినిమాకు Salaar రీమేకా అంటే అస్సలు కాదు. ఉగ్రం సినిమాలో ప్రభాకర్ అనే క్యారెక్టర్ ఇండియాలోని గ్యాంగ్స్టర్తో జరిగిన గొడవ వల్ల దేశం వదిలి వెళ్లడం, చాలా ఏళ్ల తర్వాత ప్రభాకర్ కూతురు తండ్రికి చెప్పకుండానే ఇండియాకు తిరిగి రావడం, సరిగ్గా అప్పుడే ఎప్పటినుంచో ప్రభాకర్పై పగ తీర్చుకోవాలి అనుకుంటూ కాచుకు కూర్చున్న గ్యాంగ్స్టర్ వర్గానికి వాళ్ళు ప్రభాకర్ కూతురంటే హీరోయిన్ ఇండియాకు వచ్చింది అని తెలియడం, హీరోయిన్ను కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో హీరో ఎంట్రీ ఇవ్వడం వంటి ఉగ్రం సినిమా సీన్లు సలార్లో స్టార్టింగ్లోనే కనిపిస్తాయి. అలాగే ఉగ్రం సినిమాలో హీరో ఎలాగైతే మెకానికో Salaar సినిమాలో కూడా ప్రభాస్ మెకానిక్గానే కనిపిస్తాడు. ఇలా 2-3 ఉగ్రం సీన్లను యాజ్ టీజ్గా దర్శకుడు Prashanth Neel సలార్లో వాడిపడేశాడు. ఇందాక చెప్పుకున్న 2-3 సీన్లు మినహా ఉగ్రం సినిమాకు సలార్కు ఎటువంటి పోలిక లేదు. Salaar స్టోరీ పూర్తిగా డిఫరెంట్. ఇక కేజీఎఫ్ విషయానికి వస్తే ఆ సినిమాకు Salaar సినిమాకు కూడా అస్సలు సంబంధమే లేదు. ఇక Salaar కథ విషయానికి వస్తే దాదాపు 1000 ఏళ్ల క్రితం మొదలై ఇప్పటికీ కొనసాగుతున్న స్టోరీలా దర్శకుడు చూపించాడు. మన్నార్, శౌర్యాంకతో పాటు మరో వర్గానికి చెందిన బందిపోట్లు ఇండియాలోని గ్రామాలపై దాడులు చేస్తూ దోచుకున్న సొత్తును ఖాన్సార్ అనే ప్రాంతంలో దాస్తూ వస్తారు. కాలక్రమంలో ఖాన్సార్ ఒక సామ్రాజ్యంగా రూపొందుతుంది. అలా ఏర్పడిన సామ్రాజ్యానికి మన్నార్ వర్గానికి చెందిన శివమన్నార్ ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. శివమన్నార్ తర్వాత ఆ కుర్చీని తన కొడుకైన రాజమన్నార్ దక్కించుకోవాలని అనుకుంటాడు. అయితే శౌర్యాంక వర్గంతో పెద్దగా తలనొప్పులు ఉండవని భావించిన రాజమన్నార్ మూడో వర్గానికి చెందిన నాయకులతో భవిష్యత్తులో తిప్పలు తప్పవని ఆ వర్గాన్ని అంతం చేయడానికి ప్లాన్ చేస్తాడు. అనుకున్నట్టే తండ్రి శివన్మన్నార్తో తర్వాత రాజమన్నార్ ఆధిపత్య పీఠాన్ని దక్కించుకుంటాడు. రాజమన్నార్ నాయకత్వంలో ఖాన్సార్ మరింత శక్తివంతమైన సామ్రాజ్యంగా ఎదుగుతుంది. ఇండియా మ్యాప్లోనే కనిపించని ఖాన్సార్ ఇండియాలోని రాజకీయాలను, అధికార వ్యవస్థలను శాసించేంత బలంగా రూపాంతరం చెందుతుంది. ఇటువంటి ఆధిపత్య పోరుకు సంబంధించిన సినిమాల్లో కామన్గా ఏం జరుగుతుందో ఈ సలార్లోనూ అదే జరుగుతుంది.
రాజమన్నార్ తన రెండో భార్య కుమారుడైన వరదరాజమన్నార్కు కీలక పదవి ఇవ్వాలనుకుంటాడు. అయితే చుట్టూ ఉన్న వాళ్లకు అది రుచించదు. పైగా రాజమన్నార్ నుంచే కుర్చీని లాగేసుకోవాలని ప్రణాళికలు రచిస్తారు. అయితే వాళ్ళ కుతంత్రాలు ఫలిస్తాయా లేదా? చిన్నప్పుడే తల్లితో పాటు ఖాన్సార్ను వీడిన దేవ 25 ఏళ్ల తర్వాత తన ప్రాణ స్నేహితుడైన వరదరాజమన్నార్ కోసం ఖాన్సార్కు తిరిగి వచ్చి చేసిన పోరాటాలకు సంబంధించిన సన్నివేశాలతో తెరకెక్కించిన సినిమానే Salaar ceasefire 1. Cinema second half climax సీన్లను ఇంటర్వెల్ సీక్వెన్స్తో కలిపి చూస్తే దేవా తన స్నేహితుడైన వరదరాజమన్నార్ కోసం ఒక్కడే 1000 మంది సైన్యంగా మారి ఖాన్సార్ను అతడి చేతిలో పెట్టడంతో పాటు దాన్ని ఎవరూ టచ్ చేయని స్థాయికి తీసుకువెళ్తాడని అర్థమవుతోంది. అలా వరదరాజమన్నార్ కోసం ఒంటి చేత్తో యుద్ధం చేసిన దేవా ఏ కారణాల వల్ల తన స్నేహితుడికి తిరిగి దూరం అవుతాడు? రాజమన్నార్ సమూలంగా నాశనం చేశారనుకున్న మూడో తెగకు చెందిన నాయకులు దేవాను ఏ విధంగా ప్రభావితం చేసే అవకాశం ఉంది అనే వివరాలు తెలియాలంటే Salaar సీజ్ ఫైర్ 2 వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. ఇక ప్రశాంత్ తెరకెక్కించిన Salaar సీజ్ ఫైర్ 1 మూవీ ఎలా ఉందంటే ఫస్ట్ హాఫ్ డోకాలేదు. ప్రభాస్ని ఎలివేట్ చేసే కొన్ని సీన్లు ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పిస్తాయి. ముఖ్యంగా హీరోయిన్ను కాపాడే క్రమంలో ప్రభాస్ చేసిన ఫైట్ సీన్స్ హైలైట్ అని చెప్పొచ్చు. ఇదే ఫస్ట్ హాఫ్లో కేక్ కట్ చేసే ఓ సీన్ ఉంటుంది. ఆ సన్నివేశం చాలా మందికి కొంచెం అతిగా అనిపిస్తుంది. ప్రభాస్ చేతిలో ప్లాస్టిక్ కత్తిని చూసి తల్లి పాత్రలో నటించిన ఈశ్వరీరావు ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ కాస్త ఓవర్గా అనిపిస్తుంది. మరి ప్లాస్టిక్ కత్తికి అంతలా భయపడాల్సిన అవసరం లేదనిపిస్తుంది. ఇక సెకండ్ హాఫ్ విషయానికి వస్తే కాన్సార్లోని నిమ్న వర్గానికి చెందిన ఆడవాళ్లపై జరిగే అత్యాచారాలను అడ్డుకునే సందర్భంలో వచ్చే ఓ సాంగ్ ప్రభాస్ హీరోయిజాన్ని ఎలివేట్ చేస్తుంది. సెకండ్ హాఫ్ నిడివి ఎక్కువగా ఉండటం, అందులోని సన్నివేశాలు సాగదీసినట్టుగా ఉండటంతో ప్రేక్షకులకు బోర్ కొడుతుంది. దానికి తోడు కొన్ని సన్నివేశాలు సాధారణ ప్రేక్షకులను కన్ఫ్యూజ్కు గురిచేస్తాయి. మరీ ముఖ్యమైన డ్రాబ్యాక్ ఏంటంటే సినిమా క్లైమాక్స్ అసంపూర్తిగా ఉన్నట్టు అనిపించింది. Salaar ను కేజీఎఫ్తో పోల్చితే ఒక రకంగా ఆ సినిమానే బాగుంటుందన్న సమాధానం వస్తుంది. కేజీఎఫ్లో కుదిరినట్టుగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, హీరో ఎలివేషన్ సీన్లు Salaar లో కుదరలేదు. ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే అభిమానులు ఒప్పుకోవడానికి ఇష్టపడకపోయినా Prashanth neel అభిమానులను అంచనాలకు అందుకోలేకపోయాడు అని చెప్పొచ్చు. ప్రభాస్కు ఉన్న క్రేజ్ వల్ల ఈ సినిమా హిట్ అవుతుంది, కానీ బ్లాక్ బ్లస్టర్ హిట్ కాకపోవచ్చు. Salaar సినిమా చూసిన తర్వాత మీకు కూడా ఇదే అభిప్రాయం కలిగితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ వీడియో నచ్చకపోతే అందుకు గల కారణాలను, అలాగే రివ్యూలో ఏమైనా పొరపాట్లు చేసుంటే వాటిని కూడా కామెంట్ల రూపంలో తెలియచేయండి. Thank you.